ఎందుకు ఇలా చేసావు? నిన్నే.
నాకు కళ్యాణ్ అంటే ఇష్టం నాన్న.
నీ పెళ్లివాడి కళ్యాణ మంటపంలో జరుగుతుందంటేనే తట్టుకోలేకపోయాను. అట్లాంటిది నిన్నాడికి ఇచ్చి పెళ్లి చేస్తాను ఎట్లా అనుకున్నావే?
నువ్వు ఊర్లో బాగా డబ్బులున్న వాడిని అల్లుడుగా రావాలని కోరుకుంటున్నావు, కానీ నేను నన్ను బాగా చూసుకునేవాడు నా మొగుడుగా కావాలనుకున్నాను.
ఏంటే నోరు లెగుస్తుంది? మోసం చేసింది సరిపోలా?
నువ్వు చేసే మోసాల కంటే కాదులే నాన్న. తాకట్టు పేరుతో మోసం చేస్తావు, కుదరకపోతే కొట్టేస్తావు. ఈ విషయాలన్నీ మాకు తెలియదు అనుకుంటున్నావా? ఏ కూతురు తన తండ్రి చెడ్డోడని చెప్పుకోలేదు నాన్న. నేను అంతే.
అసలు ఏం జరుగుతుందే మన ఇంట్లో? బాగానే పెంచాను కదా నేను వీళ్ళిద్దరిని.
పెంచావు నాన్న, కన్న కూతురు కూడా తన బాధ నీతో చెప్పుకోలేనంత బాగా పెంచావు. ఇప్పుడు చెప్తున్నాను నాన్న, నాకు కళ్యాణ్ అంటేనే ఇష్టం. నేను వాడినే పెళ్లి చేసుకుంటా.
ఎలా అనుకునేవా ఈ పెళ్లి చేస్తానని? చేతగాన్న కొడుకులేక కనిపిస్తున్నానా? నిన్ను కాదే వాడిని. ఆ రోజు వాడిని చంపేయకుండా ఉన్నాను చూడు, అది నేను చేసిన తప్పు. ఏంటే నీకు కూడా ఎవరితోనైనా లవ్ గివ్ ఉందా?
లేదు నాన్న.
ఎలా?